UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
30 years industry అనేది మనం చాలా సార్లు వింటూ ఉంటాం కదా మేడం, 40 years industry. Almost Rambha గారితో మొదలుకొని మొన్న మొన్నటి వరకు కూడా ఆల్మోస్ట్ చాలా మంది టాప్ హీరోయిన్స్కి మేడం హెయిర్ స్టైలిస్ట్గా, మేకప్ ఉమెన్గా వర్క్ చేశారు.
ఆనాటి శ్రీదేవి నుంచి ఈనాటి శ్రీదేవి గారి వరకు అందరికీ చేశానండి.
వావ్, శ్రీదేవి గారికి.
వాణిశ్రీ గారికి కూడా చేశాను. అదే హలో అల్లుడు మూవీలో వాణిశ్రీ గారికి చేశాను.
అసలు పూరి గారు ఫస్ట్ మూవీ స్టార్ట్ చేసినప్పటి నుంచి మొన్న మొన్నటి వరకు కూడా ఏ మూవీకైనా మీరు సెంటిమెంట్ అని విన్నాను.
అవునండి, బాగా. చిరుత, దేశముదురు, పోకిరి, అమ్మ నాన్న తమిళమ్మాయి, ఆయన కొత్త హీరోస్ ఆల్మోస్ట్ ఎంతమందిని ఇంట్రొడ్యూస్ చేశారో అంతమందికి నేను చేశానండి ఫస్ట్. ఇంట్లో పెళ్ళిళ్ళున్నా ఏదున్నా నా సొంత ఫ్యామిలీ మెంబర్స్ కంటే కూడా ఆవిడ నిజంగా ఎప్పుడు ఎక్కడున్నా బాగుండాలి, పెళ్ళైన ఆవిడైనా దేవుడు వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల వల్ల వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు బాగుండాలని కోరుకుంటా.
సో మీరు ఇంతమంది డైరెక్టర్స్తో వర్క్ చేశారు కదా, ఏ డైరెక్టర్ మిమ్మల్ని ఆఫర్ చేయలేదా?
బ్రహ్మానందం గారు కూడా అన్నారు, చేయవే సరదాగా నేను చెప్తాను అనేవాళ్ళు. అమ్మ నేను చేయనండి అనేదాన్ని. బాగుంటది సరదాగా చేయి, రమాప్రభ కూడా నీలాగే నీ అంత హైటే ఉంటుంది.
రవితేజ గారు మిమ్మల్ని చాలా ఏడిపించేవారంట. ఆఫ్ కోర్స్ మీరు కూడా ఆయన చాలా ఏడిపించారని తెలుసు.
అంటే అసిస్టెంట్ డైరెక్టర్ ఉండేవాళ్ళు ఆయన. అంటే ఎందుకు సార్ రాగానే అడుగుతారు, బోల్ టైం ఉందిగా చెప్తాను, మేము ఆర్టిస్టులు అవుతాం, మీరు ఆర్టిస్టులు అయితే స్క్రీన్లు సిరిగిపోతాయండి అని ఏడిపించేవాళ్ళం. అలా మేము చూస్తుండగా అందరూ డైరెక్టర్లు అయిపోయారు, హీరోలు అయిపోయారు, చాలా మంది ఉన్నారు అలా.
నేను విన్న దాని ప్రకారం తినడానికి కూడా లేని రోజులు మీరు ఫేస్ చేశారు అని చెప్పి తెలిసింది. నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు. జనరల్గా ఏ గెస్ట్ అయినా నాకు స్పెషలే, కాకపోతే ఈ గెస్ట్ ఇంకా స్పెషల్. ఎందుకంటే 30 years industry అనేది మనం చాలాసార్లు వింటూ ఉంటాం కదా madam, 40 years industry, nearly 40 years industry. జనరల్గా ఒక బ్యూటీషియన్ అనుకోవచ్చు, ఒక మేకప్ ఉమెన్ అనుకోవచ్చు, ఒక హెయిర్ స్టైలిస్ట్ అనుకోవచ్చు. ఆల్మోస్ట్ రంభా గారితో మొదలుకొని మొన్న మొన్నటి వరకు కూడా ఆల్మోస్ట్ చాలా మంది టాప్ హీరోయిన్స్కి మేడం హెయిర్ స్టైలిస్ట్గా, మేకప్ ఉమెన్గా వర్క్ చేశారు. సో ఆవిడే ఉషా గారు. ఈరోజు నేను ఉషా గారి ఇంట్లోనే ఉన్నాను. హలో ఉషా గారు.
హలో అండి, నమస్తే.
నమస్తే ఉషా గారు, welcome to Hit TV.
Thank you. ముందుగా ఈ Hit TV ప్రేక్షకులందరూ ఛానల్ బాగా చూడండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
Thank you ma'am. మేము అడగకుండానే మీరు మా ఛానల్ని ప్రమోట్ చేస్తున్నారు.
అంటే నేను చూస్తూ ఉంటాను కదా రెగ్యులర్గా, అందుకని నేను కూడా ఫస్ట్ టైం ఇంటర్వ్యూ ఇస్తున్నాను.
ఎస్ ఎస్.
ఇప్పటి వరకు నేను ఏ ఛానల్కి ఇవ్వలేదు.
ఇది మాత్రం ఎక్స్క్లూజివ్. మేడం ఇప్పటి వరకు ఏ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వలేదు, నాకే ఫస్ట్ ఇస్తున్నారు.
అవును.
Thank you ma'am, thanks for that. <chuckles> And ma'am, చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని చూడడం. అంటే ఉషా గారు అనే పేరు వినడం అయితే నేను చాలాసార్లు విన్నాను. అనుకోకుండా నిన్ననే నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం, మీరు వెంటనే నాకు ఓకే చెప్పడం, ఎవరికి ఇంటర్వ్యూ మీరు సడన్గా నాకు ఓకే చెప్పడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
అవును. అంటే నేను ఎందుకు ఒప్పుకున్నానంటే నాలాగా చాలా మంది టాలెంట్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఎవరు ఇంటర్వ్యూస్ ఇవ్వట్లేదు. తెర వెనుక ఉండేవాళ్ళం కదా, అందరికీ తెలీదు. అంటే ఇలా తెర ముందుకు వస్తే ఓహో పలాని టెక్నీషియన్ వీళ్ళు అని చెప్పి అందరికీ తెలియాలని నేను మిగతా టెక్నీషియన్స్ని కూడా ఇంటర్వ్యూస్కి ఇలా అందరూ వచ్చి ఇస్తూ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను మీకు ఓకే చెప్పాను.
కానీ మీకు లైక్ అంటే లైక్ మీకు ఒక విషయం చెప్తాను నేను. మీకు కాల్ చేసిన తర్వాత తెలిసింది అసలు మీ ఫ్యామిలీ ఏంటి అని చెప్పేసి నాకు. మన మేడం పక్కన ఒక పెద్ద గెస్ట్ ఉన్నారు మనకి, చాలా పెద్ద సెలబ్రిటీ.
హరిణి హాయ్ చెప్పు.
హాయ్.
ఈ గెస్ట్ ఎవరో గుర్తుపట్టారా? మహేష్ శివన్ అని చెప్పేసి మనం రెగ్యులర్ గా ఫాలో అయ్యే యూట్యూబ్ ఛానల్. ఆ యూట్యూబ్ ఛానల్లో ఏ మేడం ప్రిన్సెస్ హరిణి అని
ప్రిన్సెస్ హరిణి.
అండ్ ఇన్స్టాగ్రామ్ ఉంది.
చెప్పేసి. అమ్మో, ఇన్స్టాగ్రామ్, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. నీ ఇంటర్వ్యూ నాకు మళ్ళీ సపరేట్ గా ఇవ్వాలి, ఇస్తావు కదా?
ఓ
ఓకే.
Yeah okay. <chuckles> చాలా మీన్ అంటే ఫ్యామిలీ మొత్తం కూడా ఆర్టిస్టుల ఫ్యామిలీయే.
టెక్నీషియన్స్, ఆర్టిస్టులు ఇంట్లో నాకంటే ఫస్ట్ మా హస్బెండ్ ఉన్నారు, దానికంటే ముందు మా ఇంట్లో మా ఆంటీ ఒక ఆవిడ ఉన్నారు. అలా మోస్ట్లీ 50 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీ అంతా టచ్ ఉన్నవాళ్ళు.
మాకు సీక్రెట్ తెలుసు, సార్ హీరో కూడా యాక్ట్ చేశారంట కదా.
మా వారు అప్పట్లో హీరోగా కూడా చేశారు, డైరెక్షన్ చేశారు, చాలా సీరియల్స్ మూవీస్ కూడా చేశారు. ఇప్పుడు మా హరిణి హాయ్ చెప్పేసి తన ట్యూషన్ మేడం వచ్చే తను వెళ్ళిపోద్ది. వెళ్ళమ్మా.
అవునా?
అండ్ వన్ మోర్ థింగ్, నానమ్మ ఏమేం చేస్తారో కూడా నాకు తెలుసు.
ఏమేం చేస్తారు?
hairstyle, makeup and నానమ్మకు ఒక బొటిక్ కూడా ఉంది. ఆ బొటిక్ పేరు love 16.
అమ్మో!
Love 16 women stores.
Love 16 women stores. Yes, మీ లొకేషన్ అప్డేట్ చేయగానే నాకు ఫస్ట్ లవ్ 16 అనే వచ్చింది.
Wow.
So నేను హరిణికి ఏమైనా ముద్దుగా అలా ఏమైనా పెట్టుకుందేమో పేరు అనుకున్నా. ఇక్కడికి వచ్చాక నానమ్మ చెప్పారు బొటిక్ ఉంది అని చెప్పేసి. సో మ్యామ్, ఎనీవేస్, అంటే మనం ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు అసలు ఒక చిన్న విషయం మీకు, లైక్ అంటే ఇంతకాలం ఇండస్ట్రీలో ఉన్నారు, మీది పెద్ద ఏజ్ కాదు.
చెప్పండి.
సో ఇప్పుడే మీరు ఇండస్ట్రీ నుంచి ఎందుకు బయటకు వచ్చేసారు? అంటే చాలా మంది టాలెంట్ ఉంది, చాలా సర్కిల్ ఉంది మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ చాలా చిన్న ఏజ్లోనే ఇండస్ట్రీకి వచ్చారని తెలిసింది నాకు. అప్పటి నుంచి ఇప్పటికి మొన్న మొన్నటి వరకు పూరి సార్ మూవీస్ అన్ని కూడా మీరే చేశారు. సడన్ గా ఇండస్ట్రీ నుంచి బయటకు ఎందుకు వెళ్ళిపోయారు? రీజన్ ఏంటి?
సడన్గా ఏం వెళ్ళలేదు. అంటే నాకు పిల్లల మ్యారేజెస్, కొంచెం ఇంకా బాధ్యతలన్నీ పెరిగినాయి, మనవళ్ళు మనవరాళ్ళు, దానివల్ల కొంచెం గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది.
మనవళ్ళు మనవరాళ్ళు అంట.
నా మనవడికి 12 years అండి. ఒక మనవరాలకి 10 years.
ఒక మనవరాలు 7 ఇయర్స్. ఇప్పుడు లేటెస్ట్గా మాకు ప్రిన్స్ పుట్టాడు, వాడు 5 మంత్స్.
బుజ్జి బాబు.
ఇంకా పిల్లల మ్యారేజెస్ అన్నీ అయిపోయినాయి, అందరు సెట్. ఇంకా పిల్లలు కూడా వద్దన్నారు, ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డావు కదమ్మా ఇంకెందుకు అంటే. కష్టపడ్డం అంటే అందరు కష్టపడతారు. పర్ డే 30 రూపీస్ నుంచి నేను కష్టపడ్డాను.
30 రూపీస్.
రోజుకి 30 రూపాయల నుంచి వర్క్ చేశాను. పార్లర్లో వర్క్ చేశాను, పార్లర్లో నేర్చుకున్నాను, పార్లర్ పెట్టాను. ఒక 22 years beauty parlour run చేశాను. ఆఫ్టర్ that మళ్ళీ సీరియల్స్కి వచ్చాను. పెళ్లి చూపులు, ఎండమావులు, ఇవన్నీ పాత సీరియల్స్, ఆగమనము, చాలా సీరియల్స్కి మేకప్, hairstyles అన్ని చేసేదాన్ని.
అన్ని హిట్ సీరియల్స్, ఎండమావులు, పెళ్లి చూపులు, మంచి.
మంజులా నాయుడు గారు, బిందు నాయుడు గారు బాగా సపోర్ట్ చేసేవాళ్ళు.
ఆగమనం అంటే శృతి గారి ఇంట్రడక్షన్ కదా, ఎప్పుడు సీరియల్ అసలు అది.
ఎస్ ఎస్ అవును అవును. నేను సీరియల్స్లో ఫస్ట్ చేసింది శృతి గారికే.
అవునా? సూపర్.
తనకి అప్పుడప్పుడు చెప్తా ఉంటా, ఫస్ట్ చేసిన ఆర్టిస్ట్ రాను అని.
అవునా? ఓకే. అంటే మీరు మెయిన్ అసలు మూవీస్ కదా, సీరియల్స్ కంటే ముందు కూడా ఫస్ట్ నుంచి?
లేదు, ఫస్ట్ సీరియల్సే.
ఫస్ట్ సీరియల్సా?
సీరియల్స్ వచ్చి మేకప్ అండ్ hairstyles రెండు చేసేదాన్ని. దాని తర్వాత నుంచి సినిమాలకు వచ్చాను.
సినిమాలకి వచ్చే మూవీస్ అంటే అసలు ఈ ఫీల్డ్లోకి వచ్చే ముందు
ఫస్ట్ హలో అల్లుడు మూవీ చేశాను తెలుగు.
హలో అల్లుడు, సుమన్ గారి మూవీ.
సుమన్ గారు, రంభ గారు, అదే మూవీ ఫస్ట్ మూవీ.
ఓకే, సూపర్.
తర్వాత తపస్సు, ఇంకా అలా అన్ని ఒక సంవత్సరం అయితే నేను చేసిన 7 మూవీస్ హిట్ అయినాయి.
సో దీన్ని బట్టి నాకేమర్థమైందంటే మీతో hairstyle చేయించుకున్నా కానీ, మేకప్ చేయించుకున్నా కానీ వాళ్ళు డెఫినెట్గా టాప్ పొజిషన్లోకి వెళ్తారు.
వాళ్ళ అదృష్టం, నా అదృష్టం, గాడ్ గిఫ్ట్ అంతే.
అంటే మీ చెయ్యి అలా తిరుగుతుంది అనమాట అప్పట్లో.
అంతే,
బట్ నాకు వెళ్ళేలోపు మీరు ఏదో ఒకటి హెయిర్ ఏదో ఒకటి సెట్ చేసి పంపించాలి, ఎందుకంటే ఏమో మేబీ నేను కూడా చాలా పాపులర్ అవ్వచ్చేమో.
కంపల్సరీ చేస్తాను. మీరు ఆల్రెడీ పాపులర్ అయినండి, మీరు పాపులర్ అయ్యారు కనుక Hit TV లో ఉన్నారు.
Thank you, thank you. మా ఛానల్ అసలు ఇవాళ మీరు మామూలుగా లేపట్లేదు. Thank you so much.
అంతే కదా.
Hit TV డెఫినెట్గా చాలా మందికి హిట్ లైఫ్ ఇస్తూ ఉంటుంది.
దాని పేర్లోనే ఉంది కదండి హిట్, Hit TV అంటే ఇంతే కదా ఇంకా.
Yeah yeah.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.